Welcome to NSR TV news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని ముద్దాపురం గ్రామంలో శ్రీ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా వేద పండితులచే కళ్యాణం జరిగింది. గుడి చైర్మన్ వాకిటి కొండల్ రెడ్డి, వైస్ చైర్మన్ సామ నర్సిరెడ్డి, ధర్మకర్తలు కలిసి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మరియు భక్తులకు పులిహోర దాత కొడితలఅశోక్ గుప్త వారి కుటుంబ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ డిసిసి ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి, మాజీ ఎంపిటిసి సామరాంరెడ్డి, మత్స్యగిరి గుట్ట చైర్మన్ నిమ్మారెడ్డి నరేష్ రెడ్డి, ధర్మకర్తలు మహిళలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
గోవిందా లక్ష్మీ నరసింహస్వామి భగవానికి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్య మంగళం కురు. గోవిందా మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్త అస్తు. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవిందా. భువనగిరి వెంకన్న మమత గారి దంపతులు శ్రీ లక్ష్మీ నృసింహస్వామి దేవాలయంలో స్వామివారి సేవలో భాగంగా స్వామికి నూతన వస్త్రధారణ ముహూర్త శుభ ముహూర్త అస్తు. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద లక్ష్మీ నృసింహస్వామి భగవానికి.
ఇప్పటిదాకా కూడా స్వామికి మధుపర్కాలని సమర్పించాము. ఆ తర్వాత మరి ఇంతకీ ఒక విషయం మిమ్మల్ని అందరినీ కూడా అడగాలి.
భాగ్యగోత్రాద్భవే విశ్వంబర శర్మణోనత్రే రత్నాకర శర్మణః పౌత్రే క్షీరార్ణవ శర్మణః పుత్రే సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ అంశజ శ్రీ శ్రీదేవీ నామ్నీం వరార్థినీం కన్యాం. గోవింద గోవింద. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. చతుర్వేద శాఖాధ్యాయిని వసుంధర స్థిరధర ప్రియారిధేయ ప్రకరాన్విత లావణ్య గోత్రోద్భవే విపుల శర్మణోనత్రే గహ్వర శర్మణః పౌత్రే కాశ్యప శర్మణః సంకల్పపుత్రే సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ అంశజాం ప్రకృతి స్వరూపిణీ శ్రీ భూదేవీ నామ్నీం వరార్థినీం కన్యాం. గోవింద గోవింద.
సామ్రాజ్యమిది ఆశీర్వదనం కుర్యాదోం సామ్రాజ్యం భోజ్యం.
స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టకో రాజ్యం మహా.